దేశంలో మరియు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మత విద్వేషాలు పెచ్చుమీరి లౌకికవాదం దెబ్బతినిందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ పేర్కొన్నారు. రాజమండ్రిలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర రాష్ట్రాలలో మత విద్వేషాలు లేకుండా సర్వ మతాలతో ప్రజలు స్వేచ్ఛా జీవనం చేసేవారన్నారు. ప్రస్తుతం పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో దళిత క్రిస్టియన్ కుటుంబీకులను ఉద్యోగాల నుండి తొలగిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. భగవంతుని సన్నిధిలో పనిచేసేందుకు కుల మతాలు అడ్డు పెట్టడం ఎందుకని ప్రశ్నించారు.
ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం, ఈ దేవస్థానంలో చాలా గొప్ప పవిత్రమైనటువంటి దేవస్థానం. ఇటువంటి దేవస్థానంలో ఈ మధ్య కొంతమంది దాదాపు పదివేల మంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. దాదాపుగా ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇంకా ఎక్కువగా. అందులో ఒక హాస్పిటల్, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక హాస్పిటల్లో ఒక క్రైస్తవ మహిళ ఫార్మసిస్ట్గా పనిచేస్తుంది. ఉద్యోగంలో తీసేశారు. ఏమనంటే నువ్వు బైబిల్ చదువుతావు అని. ఇది భారతదేశం, భారత రాజ్యాంగం సెక్యులర్ విధానాలకు మరి అనువుగా పనిచేస్తున్నటువంటి భారతదేశంలో ఇటువంటి మత వైఖరులు, అన్య మతాల గురించి మాట్లాడడం పొరపాటు. రెండవ విషయం, అంత పెద్ద పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఈ రోజుకి అంటరానితనం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో అంత గొప్ప పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో అంటరానితనం ఉంది. ఎలా? అక్కడ ఉన్నటువంటి మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి దళితులను, దళిత ఆఫీసర్లను మేము టెంపుల్లో అపాయింట్ చేసేవాళ్ళం. ఈరోజు ఒక్కరు లేరు టెంపుల్లో. అంతేకాదు, వందల వాణిజ్య సముదాయాలు ఉన్నాయి, అంగళ్ళు ఉన్నాయి. ఒక్క దళితుడు కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక్క ఓబీసీ కానీ లేకపోవడం గమనార్హం. అందుకే నేను రాజమండ్రికి వచ్చి ఏలెత్తి చూపిస్తున్నాను, పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో పొరపాట్లు జరగకూడదు. ఇది కేవలం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉందని తెలియజేస్తున్నాను. రెండవది అవినీతి.
ఎవరైనా ఆర్టీసీ కండక్టరు ఒక టికెట్ రాయకపోతే వాడిని ఉద్యోగంలో తీసేస్తారు, జైలుకు పంపిస్తారు. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల్లో ఈ పదకొండు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల అవినీతి జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టూ జీ స్పెక్ట్రమ్ అన్నారు, కోల్ స్కామ్ అన్నారు. ఈరోజు ఈ స్కామ్ గురించి ఏం చెప్తారని నేను ఎన్డీఏని, భారతీయ జనతా పార్టీని, నిర్మలా సీతారామన్ నేను అడుగుతున్నాను. దాదాపుగా పదకొండు సంవత్సరాల్లో, గత పదకొండు సంవత్సరాల బీజేపీ పరిపాలనలో పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను బ్యాంకులు మాఫీ చేశాయి. పద్నాలుగు లక్షల కోట్లు కాదు, మరి ఇంకొక అర లక్ష కోట్ల రూపాయలు బ్యాంకులు రుణమాఫీ చేశాయి. ఎవరికి చేశాయి రుణమాఫీ? రైతులకు చేయలేదు, పేదవాళ్లకు చేయలేదు, జర్నలిస్టులకు చేయలేదు, నిరుద్యోగులకు చేయలేదు, విద్యార్థులకు చేయలేదు, మహిళలకు చేయలేదు. వంద కోట్ల పైన అప్పులు తీసుకున్నటువంటి కోటీశ్వరుల అప్పులను రుణమాఫీ చేయడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ. ఇందులో పది శాతం తీసుకున్నారు. పది శాతం అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయల అవినీతి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో జరిగింది. దీనికి నేను నిర్మలా సీతారామన్ అడుగుతున్నాను, గుజరాత్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమందికి ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశావు? తెలంగాణలో ఎంత, కర్ణాటకలో ఎంత, తమిళనాడులో ఎంత? ఈ లెక్కలు బయట పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మిథున్ రెడ్డి మా ఊరు అబ్బాయి, చిన్న అబ్బాయిగా నాకు తెలుసు, బాధపడుతున్నా, నేను ఊహించలా అబ్బాయి మంచి స్థాయికి వచ్చాడు. వాళ్ళ నాన్న తెలుసు, అమ్మ తెలుసు. మరి చాలా జాగ్రత్తగా ఉండాలి రాజకీయాల్లో. తలుపు సందులో ఏళ్ళు పెట్టకూడదు, ఏళ్ళు పెడితే తీసుకోవడం చాలా కష్టం. కానీ నేను బాగా చంద్రబాబు నాయుడు జై రాజమండ్రి సెంట్రల్ జైల్లో వచ్చినప్పుడు ఆయనకు సానుభూతిని తెలియజేశాను. ఈరోజు మిథున్ రెడ్డి ఒక చిన్న బిడ్డ, ఆయనకు కూడా నేను సానుభూతిని తెలియజేస్తున్నా. జాగ్రత్తగా ఉండాలని ఆయన తెలియజేస్తూ, అవినీతి బాగా సారాయిలో లిక్కర్లో పెరిగిపోయింది. మీకు తెలియని ఒక రహస్యాన్ని చెప్పదలుచుకున్నాను ఈ లిక్కర్ స్కామ్ గురించి. నేను మంత్రిగా, కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో ఆల్ ఇండియా ఆల్కహాల్ బోర్డ్ అని ఒకటి ఉంటుంది. నేను కెమికల్ మంత్రిగా దానికి చైర్మన్గా ఒకటిన్నర సంవత్సరాలు ఉన్నాను. ఆల్ ఇండియా మొలాసెస్ బోర్డు అని ఒకటి ఉంటుంది. ఆ బోర్డుకు నేను చైర్మన్గా ఒకటిన్నర సంవత్సరాలు పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న క్యాబినెట్లో ఉంటూ చూశాను. ఈ లిక్కర్లో చాలా పాపాలు చేస్తున్నారు పాలిటీషియన్స్. మరి అప్పుడు నాలుగు కిలోల మొలాసెస్ నుంచి ఒక్క లీటరు ఆల్కహాల్ తయారు చేసేవాళ్ళు. ఆ రోజు మొలాసెస్ ధర ఇరవై ఐదు నయా పైసలు పావలా. నాలుగు కిలోల మొలాసెస్ ఒక్క లీటరు మరి లిక్కర్ తయారు చేస్తారు. ఒక్క లీటర్ని బాగా పరిశుద్ధం చేసి మంచి బాటిల్ వేసి లేబుల్ వేస్తే పది రూపాయలు అవుతాయి. అటువంటి లిక్కర్ని వేల రూపాయలు చేసి పేదోళ్ల పొట్టలు కొడుతున్నారు పాలిటీషియన్స్, ప్రభుత్వాలను తెలియజేస్తున్నారు. ఇది లిక్కర్ స్కామ్, అది చాలా పొరపాటు, చేయకూడదు, పేదోడు పొట్ట కొట్టకూడదు. మరి మరి రసీదులు లేకుండా ఇవ్వడం అనేది పొరపాటు. మరి జరిగింది అందరి కళ్ళ ముందు. ఇది ఇంతకంటే చట్టం ముందు చట్టం తన పని చేసుకుంటుంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా, రాజధాని నగరం అందరూ రాయలసీమ వాళ్ళందరూ అనుకుంటున్నారు రాయలసీమలో పరిపాలనా రాజధాని వచ్చుంటే బాగుండేదని అందరూ అనుకుంటున్నారు. ఒంగోలు నుంచి కర్నూలు దాకా పది జిల్లాల వాళ్ళు.